ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తున్నాను. అందరూ ఎలా ఉన్నారండి? దేవుని యొక్క కృప వలన మనమందరం క్షేమంగా ఉన్నామని ప్రభు యొక్క నామంలో నేను విశ్వసించుచున్నాను. నిజంగా మనం ఇలాగ ఉండడం దేవుని యొక్క ఉచితమైన కృపే. మేము నిర్మూలము కాకుండా ఉండుట నీ ఉచితమైన కృపయ్యా అని దావీదు చెప్పినలాగా, Yes, we are alive today. నేను ఈరోజు పూర్వకాలం జరిగిన ఒక సంఘటన, ఒక కథ ద్వారా నేను మీ ముందుకు వచ్చాను. పూర్వం ఎలాగుండేదంటే, మనకంటే ఇప్పుడు స్కూల్స్, టీచర్స్, ప్రొఫెసర్స్, లెక్చరర్స్ అని ఉన్నారు. బట్ those డేస్లలో వాళ్ళు ఎలా అంటే గురుకులం అని చెప్పి కొన్ని గురువుల దగ్గర చదువు నేర్చుకోవడానికి, విద్య నేర్చుకోవడానికి తల్లిదండ్రులు పిల్లల్ని అక్కడికి పంపించేవారు. Now we are calling them as hostels. అయితే పూర్వకాలంలో ఒక తల్లిదండ్రులకి ఒక కుమారుడు ఉన్నాడు. ఆ కుమారుడు ఎలాంటి వాడంటే చాలా మొండిగా ఉండేవాడు. చెప్పే మాట వినేవాడు కాదు. తల్లిదండ్రులకి ఎదురు తిరిగేవాడు. చాలా కఠినంగా, చాలా ఎలాగంటే మొండిగా, ఎవరు ఏం చెప్పినా వినకుండా తన ఇష్టానుసారంగా ఉండాలా అని ఆ అబ్బాయి చిన్నప్పటి నుండే అలాగ పెరిగి ఉన్నాడు. వాడికి 10 సంవత్సరాలు, 11 సంవత్సరాలు వచ్చినప్పుడు వాడిని తీసుకెళ్లి తల్లిదండ్రులు ఏం చేశారంటే గురుకులంలో పెడతాల వీడిని, ఇక్కడ మన దగ్గర ఉంటే బాగుపడడు, గురువుల దగ్గర విద్య నేర్చుకొని తన జీవితం బాగుపడుతుందేమో, మన దగ్గర ఉంటే చాలా మొండిగా లోబడకుండా తన ఇష్టానుసారంగా ఉంటున్నాడు, కాబట్టి వీడిని తీసుకెళ్లి మన గురుకులంలో వేస్తే కనీసం వారైనా ఆ యొక్క కుమారుణ్ణి మంచి మార్గంలో నడిపిస్తారు అని ఆలోచించి ఆ కుమారుణ్ణి తీసుకొని వెళ్ళి గురువుల చెంత పెట్టినారనమాట. ఆ యొక్క గురుకులంలో ఉండే గురువులు ఆ యొక్క కుమారుణ్ణి చూచి ఆ యొక్క గురుకులంలో చేర్చుకున్నారు. తల్లిదండ్రులు ఇంటికి వెళ్ళిపోయారు. వారు భయపడుతున్నారు. ఏమనంటే, ఇక్కడ మన మాట వినకుండా వీరు పెరిగాడు కదా, అక్కడ గురువుల దగ్గర అలాగుంటే వాడు దెబ్బలు తింటాడేమో, వాడు అసహింపబడతాడేమో అని చెప్పి భయపడుతూ వారి ఇంటికి వెళ్ళిపోయారు. ఈ యొక్క గురుకులంలో గురువులు వాడిని మాట్లాడిస్తున్నారు, అబ్బాయినితో మాట్లాడుతున్నారు. ఏంటి బాబు, నీ తల్లిదండ్రుల పేరేంటి, ఏది అడిగినా నేను చెప్పను, నేను చెప్పను అని మొండిగా సమాధానం ఇస్తా ఉండేవారు. అప్పుడు ఆ గురువులకు అర్థమైంది, ఈ కుమారుడు చాలా మొండివాడు, వీడిని ఎలాగైనా సరి చేయాలా, మంచి ఒక బాలుడిగా తల్లిదండ్రులకు మనం అప్పగించాలి, మన మీద వారు పెట్టుకున్న నమ్మకాన్ని మనము వమ్ము చేసుకోకూడదు, కాబట్టి ఈ అబ్బాయిని మనం సెట్ చేయాలని చెప్పి గురువులు నిర్ణయించుకున్నారు.
ఎంత చదువు చెప్పినా కూడా వినేవాడు కాదు, చదివేవాడు కాదు, అప్పగించేవాడు కాదు. ఏ పనిష్మెంట్ ఇస్తానన్నా కూడా ఓకే I'm ready అన్నట్టుగా ఉండేవాడు. చాలా మొండిఘటమైపోయినాడు. ఇంకా ఆ గురుకులంలో ఉండే ఆ పెద్ద అందరి గురువుల కన్నా పెద్ద గురువు ఏం చేశాడంటే, సరే మీరెవ్వరూ ఈ అబ్బాయి గురించి టెన్షన్ పడొద్దు, ఈ అబ్బాయిని నేను రోజు ఒక చోటికి నేను తీసుకెళ్తాను అని అన్నారు. ఓకే అండి అని చెప్పి మిగతా గురువులందరూ యాక్సెప్ట్ చేశారు, ఒప్పుకున్నారు. ఈ పెద్ద గురువు ఏం చేశాడంటే రోజు ఈ అబ్బాయిని ఒక హ్యాండ్ పంప్, అంటే బోరింగ్స్ ఉంటాయి కదండి, చాలా పాత కాలం కాబట్టి అప్పుడు చేతి నుండి ఇలా కొడితే వాటర్ వచ్చేవన్నమాట. అలాంటి బోరింగ్ దగ్గరికి ఆ అబ్బాయిని తీసుకొని వెళ్ళాడు. అలా ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు, 3 నెలలు ప్రతిరోజు ఆ అబ్బాయిని తీసుకొని వెళ్ళి ఆ బోరింగ్ కొట్టే వారందరినీ చూస్తూ ఇద్దరు నిలబడుకొని ఉండేవారు. ఈ యొక్క అబ్బాయికి అర్థమయ్యేది కాదు, ఎందుకు నా గురువు రోజు నన్ను తీసుకొని వస్తాడు, పొద్దున్న తీసుకొని వస్తాడు, సాయంత్రం వరకు ఇట్లే వాళ్ళందరూ కొట్టుకుంటా ఉంటారు, నీళ్ళు ఎత్తుకొని బిందెలలో ఎత్తుకొని పోతా ఉంటారు, మా గురువు గారికి ఏం పని లేదా అని చెప్పి ఒకరోజు ధైర్యం చేశాడు గురువుని అడగాలని. గురువు గారు, గురువు గారు, నన్ను ఎందుకండి ప్రతిరోజు ఈ హ్యాండ్ పంప్ దగ్గర తీసుకొని వస్తున్నారు, ఈ వాటర్ పంప్ దగ్గరికి ఎందుకు తీసుకొని వస్తున్నారు, అందరూ వస్తున్నారు, కొట్టుకుంటున్నారు, నీళ్ళు ఎత్తుకొని పోతున్నారు, బిందెలు బిందెలు నీళ్ళు ఎత్తుకొని పోతున్నారు, కానీ మీరు నాతో ఏమీ మాట్లాడరు, నేను మీతో ఏం మాట్లాడను, ఏంటండి ఓరక టైం వేస్ట్, సమయం వ్యర్థము అని అంటే, సరే ఇప్పుడు నీకు కొంచెమైనా వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది నీకు అర్థమైంది కదా, రేపు మనం ఒక బిందె తీసుకొని వద్దామని చెప్పి చెప్పాడు. వీళ్ళు మళ్ళీ వెళ్ళిపోయారు. తెల్లవారి మరలా ఈ గురువు ఈ శిష్యుడు ఒక బిందె తీసుకొని మరలా హ్యాండ్ పంప్ దగ్గరికి వచ్చారు. ఇప్పుడు ఈ గురువు చెప్పాడు, నైనా నేను ఈ హ్యాండ్ పంపుని చేతి పంపుని కొడతా ఉంటాను, నేను నీళ్లు పట్టడానికి బిందె కింద పెట్టు అని అంటాడు. సరే అని చెప్పి ఈ బాబు వెళ్ళి, ఈ శిష్యుడు వెళ్ళి ఆ బిందెని ఆ పంపు కింద పెడతాడు. పెట్టినప్పుడు గురువు శిష్యుడు కలిసి ఇద్దరు కొడతా ఉంటారు. నీళ్లు ఆ బిందెలో నిండిపోతా ఉంటాయి. నిండిపోయిన తర్వాత ఇప్పుడు ఆ బిందె ఎత్తు అని అంటాడు. బిందె ఎత్తుతారు. ఎత్తుతూ ఎత్తుతూ అప్పుడు ఆ అబ్బాయికి ఒక ఆలోచన వస్తుంది. గురువు గారిని నాకు ఒక డౌట్ వచ్చింది అడగాలనుకొని ఆ బిందె తీస్తూ గురువు గారికి చెప్తాడు, గురువు గారు నాకు ఒక డౌట్ వచ్చింది, నాకు ఒక డౌట్ వచ్చింది, నేను మిమ్మల్ని అడగాల అంటే ఓకే నాయనా అడుగు అని అంటాడు. అప్పుడు ఆ బిందె పక్కన పెట్టిన తర్వాత ఈ శిష్యుడు అడుగుతాడు గురువు గారిని, గురువు గారు, గురువు గారు, నేను ఈ బిందె పెట్టేప్పుడు చూస్తే ఈ హ్యాండ్ పంప్ చుట్టూ రాయి సమానంగా ఉంది, కానీ బిందె పెట్టే దగ్గర మాత్రం హోల్గా గుంతలాగా ఉంది. అది ఎట్లొచ్చిందండి, నాకు అర్థం కావట్లేదు అన్నాడు. అప్పుడు ఈ గురువుకి సంతోషం అయిపోయింది. నాయనా, నీ నుండి నేను ఎదురు చూసింది ఈ ప్రశ్నే, రా నీకు సమాధానం చెప్తానని చెప్పి ఒక చోటుకి ఇద్దరు తీసుకొని వెళ్ళి ఇద్దరు కూర్చొని అప్పుడు ఈ గురువు ఆ శిష్యుడికి చెప్పారు, నాయనా ఇదంతా హ్యాండ్ పంప్ ఉన్నప్పుడు సమానంగా ఉండింది, ఎప్పుడైతే ప్రజలందరూ బిందెలు పెట్టడానికి వచ్చారో ఒక్కో బింద ఒక్కో బింద నిండుతూ నిండుతూ ఉన్నప్పుడు ఆ బరువుకి ఆ రాయి ఏమైపోయింది, కరిగి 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 అది గుంతలాగా తయారైపోయింది. అవునా గురువు గారు, అట్లా కూడా జరుగుతుందా? ఆ అవును, ఆ రాయే కరిగి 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 ఒక బిందెకు ఉపయోగకరంగా ఒక గుంతలాగా మారినప్పుడు నువ్వెందుకు నాయనా ఇన్ని మొండితనాన్ని నువ్వు వదిలిపెట్టుకోవు, నువ్వెందుకు మారవు, నువ్వు రాయి కంటే కఠినమా, నువ్వు చదవా, నీ తల్లిదండ్రులకు నువ్వు మంచి పేరు తేవా అని అన్నప్పుడు అప్పుడు ఆ శిష్యుడికి ఆలోచన వస్తుంది, అవును కదా, ఒక బండరాయి కరిగి అది బిందెలు పెట్టుకోవడానికి ఒక గుంతలాగా అరిగిపోయినట్లు, అదొక ఉపయోగకరంగా మారినట్లు, నేనెందుకు నా గురువు గారి మాటలు, నా గురువుల మాటలు విని నేనెందుకు మంచి మార్గంలో నడవకూడదు? నా హృదయం అంత బండలాంటిదా? బండలాంటిది కూడా కాదు, అంతకన్నా కఠినమైనదా అని ఆ రోజు నుండి ఆయన ఏం చేస్తాడంటే గురువుతో పాటు గురుకులంలోకి వెళ్ళి గురువులందరి దగ్గర మోకరించి, గురువులారా నన్ను క్షమించండి, మీరు నా కోసం ఎంతో ప్రయాసపడుతున్నారు, నేను మారట్లేదని బాధపడుతున్నారు కదా, అదిగో ఆ హ్యాండ్ పంప్ దగ్గర ఉన్న ఆ రాయి నాకు ఒక లెసన్ నేర్పించింది, నేను ఈ రోజు నుండి మారుతాను, చదువుతాను, అన్నీ నేర్చుకుంటాను అని చెప్పి మారిపోయి ఆ బాబు, ఆ శిష్యుడు ఆ రోజు నుండి అన్నింటి మీద కాన్సన్ట్రేషన్ చేసి చదువు మీద, పనుల మీద అన్ని ఒక మంచి బాలుడిగా, ఒక మంచి శిష్యుడిగా తయారైపోయినాడు. ఒక సంవత్సరం తరువాత తల్లిదండ్రులు వచ్చినప్పుడు ఆ కుమారుని చూచి చాలా సంతోషపడినారు. నా కుమారుడేనా, మా కుమారుడేనా, ఎంత మొండిగా మాట్లాడేవాడు, ఎంత ఎదురు సమాధానం ఇచ్చేవాడు, ఇప్పుడు చూడు సంవత్సరం తరువాత నా కుమారుల్లో ఎంత మార్పు, గురువులకు నమస్కరిస్తున్నాడు, కూర్చొని చదువుకుంటున్నాడు, మాట వింటున్నాడు, ప్రేమ కలిగి ఉన్నాడు, అబ్బా మేము ఎదురు చూసింది మాకు దొరికింది అని చెప్పి సంతోషముతో తల్లిదండ్రులు ఆ గురువులకు అందరికీ Thanks చెప్పి, ధన్యవాదాలు చెప్పి వారు వెళ్ళిపోతారు. అలా వాడు పెరిగి పెరిగి పెద్దవాడై వాడు కూడా ఒక గురువు స్థానంలోకి మారిపోతాడు. నేను ఎందుకు ఈ కథ చెప్పినానంటే, we are celebrating Teachers Day. అదొక నేషనల్ ఫెస్టివల్గా చేసుకుంటున్నాం. It is a national festival, Teachers Day అనేది. మనం టీచర్స్ డే రోజు స్టూడెంట్స్ అందరూ కూడా టీచర్స్ని గౌరవిస్తారు. తన గిఫ్ట్స్తో లేదా వాళ్ళ కాళ్ళు ఇలా పట్టుకొని కాళ్ళు మొక్కుతూ, సోషల్గా అందరూ జనరల్గా చెప్తున్నాను, మమ్మల్ని ఆశీర్వదించండి గురువులారా, ఉపాధ్యాయులారా అని చెప్పి వారు వాళ్ళని వాళ్ళని తగ్గించుకొని టీచర్స్కి ఎంతో ప్రేమ చూపెడతారు. అయితే మన గురువు ఎవరు అంటే ప్రభు అయిన యేసయ్య. మనం యేసయ్యకి లోబడుతున్నామా? మన యొక్క బండర్ లాంటి హృదయము మాంసపు గుండెగా మారుతుందా? మనం యేసయ్య చూపించిన మార్గంలో నడుస్తున్నామా? ఆయన ఆజ్ఞలకు లోబడుతున్నామా? ఆయన ఆజ్ఞలను అనుసరించి నడుస్తున్నామా? దేవుని యొక్క వాక్యము 128వ కీర్తన మొదటి అధ్యాయంలో ఒక మాట ఉంది. ఆయన యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు. ఎస్, యేసయ్య మనకు ఒక teacher. He is the best teacher. ఆయన ఆజ్ఞలు, ఆయన ఇన్స్ట్రక్షన్స్ మనము పాటించి ముందుకు వెళ్ళినప్పుడు యేసు ప్రభు మనల్ని మెండుగా దీవిస్తాడు. He is our best teacher. We are the students of him. తల్లిదండ్రుల మాటలు వినాలా, గురువుల మాటలు వినాలా, మనల్ని సృజించిన యేసయ్య మాటలు మనము విని అనుసరించి నడిచినప్పుడు నిజంగా దేవుడు మనల్ని గొప్పగా ఆశీర్వదించి దీవిస్తాడు. ఆ మొండి వాడైన శిష్యునిలో ఆ హ్యాండ్ పంప్ దగ్గర ఉన్న రాయి, ఆ గుంత ఆ శిష్యుని యొక్క హృదయాన్ని మార్చింది. మనం కూడా మారాలి. యేసయ్య మనం చూపించిన మార్గాన్ని చూసినప్పుడు మనం మారాలి. ఆయన ఆ మార్గములో మనం అనుసరించి నడిచినప్పుడు దేవుడు మనల్ని ఒక స్టూడెంట్స్ గా మనల్ని ట్రీట్ చేస్తూ మనల్ని ఆశీర్వదించి దీవిస్తాడు. అన్ని విషయాల్లో మనం పర్ఫెక్ట్ గా ఉండునట్లుగా దేవుడు సహాయము చేస్తాడు. Only the way, whatever the Jesus, he is a teacher, whatever the teacher is showing the path, we must walk according to that. So God will bless us. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, జీవాధిపతి యేసయ్యా, మీకు వందనాలు తండ్రి. టీచర్స్ డేని సెలబ్రేట్ చేస్తున్నాం. మా యొక్క గొప్ప గురువు మీరే ప్రభువా. మీరు చూపించిన మార్గంలో మేము నడుస్తూ మా మొండితనాలు, లోబడిన మనస్తత్వాలు మాలో నుండి మేము తీసివేసుకొని అయ్యా మీకు వందనాలు. మీరు చూపించిన మార్గములో నడిచినట్లుగా కృప చూపండి. You are the best teacher. Yes ప్రభా, మీరే మా గొప్ప ఉపాధ్యాయులు, మీరే మా గొప్ప బోధకులు, మీరే మా గొప్ప టీచర్ ప్రభా. మీకు స్తోత్రం. మీరు చూపించిన మార్గంలో మేము నడిస్తే మేము గొప్ప వారిగా మారిపోతాం. సహాయం చేయండి. యేసు నామంలో ప్రార్థించడి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడి యొక్క మాటలు ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్.